Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చూసారా, ఈ కర్రీ minapa vadiyala curry అండి. సమ్మర్లో మనం స్పెషల్గా minapa vadiyalu పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇవి కూర వడియాలండి. మనకి ఇంట్లో కూరగాయలు ఎప్పుడు అందుబాటులో లేనప్పుడు ఈ minapa vadiyalu కర్రీగా వండుకుంటే చాలా హెల్ప్గా ఉంటాయండి. అందుకని ఎప్పుడైనా సమ్మర్లో ఈ minapa vadiyalu ఖచ్చితంగా పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. minapa vadiyalu ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక ఒక వన్ గ్లాస్ వరకు పొట్టు తీయని మినపప్పు తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని ఇలా గారెల పిండిలాగా గ్రైండ్ చేసుకుంటున్నానండి స్మూత్గా. చూడండి, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి గారెల పిండికి రుబ్బుకున్నట్టు. ఇప్పుడు కొంచెం జీరాను మిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని స్మూత్గా రుబ్బుకోవాలండి ఇలాగా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను, సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇలా ఇలా వెట్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఈ సమ్మర్లో అయితే మనకి వన్ డేలోనే ఇవి ఆరిపోతాయండి, అంత ఎండలు వస్తున్నాయి కదా ఇప్పుడు మనకి సమ్మర్లో. అందుకే సమ్మర్లోనే పెట్టుకోండి మ్యాక్సిమం మీరు. చూడండి, ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. నాకైతే ఇలా ఆరిపోయిన తర్వాత ఇలా vadiyalu ఇలా రెడీ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ వడియాలతో కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకొని నేను ఆ ప్యాన్లోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక వన్ కప్ వరకు నేను vadiyalu అయితే తీసుకుంటున్నాను. ఆ వన్ కప్ వడియాల్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి ఇమీడియట్గా. అందుకనే కొంచెం సిమ్లోనే వేయించుకుంటున్నాను నేను. కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిపోయిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా యాడ్ చేస్తున్నాను. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, ఫ్లేవర్ బాగుంటుందని నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా వేరే మసాలా అసలు యాడ్ చేయను. ఇప్పుడు ఆనియన్ ముక్కలు, తర్వాత కొంచెం మిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసేసుకుందాం ఆనియన్స్ మగ్గే వరకు. ఆనియన్స్ బాగా వేగడానికి కొంచెం సాల్టును పసుపు యాడ్ చేసుకుంటున్నాను.
ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా ఒక మూడు టమాటాలని ఇలా పేస్ట్ చేసేసుకున్నానండి మిక్సీలో వేసుకొని. ఆ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి బాగా. మనకి ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు సిమ్లో అలా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత కూర అంత టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు నాకు ఆయిల్ ఫ్లోట్ అయిపోయింది కదా ఇలా. ఇప్పుడు ఆ స్టేజ్లో నేను వడియాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కొంచెం ఆ ఫ్లేవర్స్ అంతా పట్టే వరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు vadiyalu కొంచెం మెత్తబడడానికి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. యాడ్ చేసుకొని ఒకసారి లిడ్ క్లోజ్ చేసి టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత నాకు ఇలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ధనియా పొడి, పుదీనా, కోరియాండర్ కూడా వేసుకొని సర్వ్ చేసేసుకుందాం వేరే బౌల్లోకి తీసుకొని. సరే, ఎంతో టేస్టీగా ఉండే minapa vadiyala curry రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఈ కర్రీని టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ minapa vadiyalu అంత కష్టంగా పెట్టుకోలేము మేము అనుకునేవాళ్ళు సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయండి ఇప్పుడు ఈజీగా, డీమార్ట్లో కూడా ఉంటున్నాయి. తెచ్చుకొని ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.